అందరికీ నమస్కారం అమ్మా. మరి ఆ, విశాఖపట్నం వాస్తవ్యులు గౌరవనీయులు ఆ, యాగంటి శ్రీహర్ష గారి పుట్టినరోజు సందర్భంగా మరి కింద సంవత్సరం కూడా మన వృద్ధులాశ్రమంలో ఏర్పాటు చేశారు. మరి ఆ, ఎక్కడి నుంచో వైజాగ్ నుంచి పెడుతున్నారు మనకు భోజనాలు. మరి మీరు ఎంత అదృష్టవంతులో, వా వాళ్ళు ఎంత మీరు పుణ్యం చేసుకున్నారు, వాళ్ళు కాదు, అది మీరు పుణ్యం చేసుకున్నారు. వైజాగ్ నుంచి కూడా మనకి వచ్చి దేశం నలుమూల నుంచి మనకు భోజనాలు పెడుతున్నారమ్మా. మీరు ఇది సంతోషించాల్సిన విషయం. మరి ముందుగా మనం యాగంటి శ్రీహర్షకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుని మనందరి ఆయుష్ కూడా పోసుకుని ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, దీర్ఘాయుష్తో జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగాలని, సకల అష్టైశ్వర్య సిరి సంపదలు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ మరి ఈరోజు ఆ పాప పేరు మీద జరుగుతున్న ఈ అన్నదాన కార్యక్రమానికి మరి ఆ బాబు మన మన మధ్య లేకపోయినా కూడా మరి వారి తరపు బంధువు మేడం గారు వచ్చారు. మరి మీరంతా వారిని కూడా ఆశీర్వదించి ఇటువంటి మరి అన్ని మంచి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేయాలని మనం కోరుకుందాం అమ్మా. కోరుకుంటూ కూడా వాళ్ళని ఆశీర్వదిద్దాం. మరి ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి మన శ్రీహర్షని జ్ఞాపకం చేసుకుని అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.